అందరికీ నమస్కారం. తెలుగు తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురం కత్తు.
కర్కటే పూర్వపల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
ఆండాళమ్మ గోపికలతో శ్రీకృష్ణుని ప్రార్థన చేసిరిగా, పశువుల మేపి జీవించు వారము గొల్ల కులమున అవతారం గలిగినట్టి ఓ పుణ్యపురుషుడ నీతో మాకు సంబంధం. తొలగ త్రోసిన పోజాలనుగా తెలివిలేని ఈ గొల్లలము, చులకనతో మీ పేర్లు పిలిచితిమి కోపగించకు దయానిధి. మధుసూదన కృప చేయవలన్ ఇక మీ చిత్తము మా భాగ్యము తండ్రి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ధన్యవాదములు.